Friends, welcome back to Sssindhulogs. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు.
నీ మాటలు
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ నా ఛానల్ని. ఇప్పుడైతే మేము మా అమ్మ వాళ్ళ ఊరైతే వెళ్తున్నామండి. అదే మా సొంత ఊరైతే వెళ్తున్నాం అనమాట, కన్నరూరు. సో ఎలా ఉందో చూడండి, బయట అంతా చాలా బాగుంటుంది అనమాట. ఊరు చుట్టూ కొబ్బరి చెట్లు ఉంటాయి, చాలా చాలా బాగుంటుంది. నాకు చాలా ఇష్టం అనమాట. చిన్న ఊరే, పెద్ద ఊరు అయితే కాదు. ఫైనల్లీ వచ్చేసామన్నమాట. ఎందుకు వచ్చామంటే అమ్మ వాళ్ళు అయితే ఇల్లు కడుతున్నారు, చూడడానికి అయితే వచ్చామండి. ఇదిగోండి ఇల్లేని అమ్మ వాళ్ళది. సో ఇప్పుడైతే ఈ వీడియో తీసినప్పటికైతే ఇలా ఉంది. ఇప్పుడైతే కంప్లీట్ అయితే అయిపోయిందండి. ఫైనల్లీ పెయింట్లు అవన్నీ వేసే టైంకి అయితే వచ్చిందనమాట. ఇల్లు ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్. ఇంకైతే ఇక్కడ కడుతూ ఉన్నారనమాట నేను వీడియో తీసినప్పటికీ. అమ్మ వాళ్ళది ఫస్ట్ ఏంటంటే పెంకుటి ఇల్లు ఉండేది, పెంకులు ఉంటాయి కదా, ఆ ఇల్లు ఉండేది అనమాట. అమ్మ వాళ్ళు హైదరాబాద్ వెళ్ళిపోవడం వల్ల అది వదిలేశారు, దానివల్ల అది మొత్తం పడిపోయిందనమాట. సో అందుకని అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఉండి మా చెల్లికి అయితే పెళ్లి చేసాము. నా మ్యారేజ్ కూడా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఉండే అయ్యిందండి. ఈ ఊర్లో అయితే ఏ ఫంక్షన్ చేయలేదు మేము ఇంతవరకును. సో అందుకని మన ఊర్లో మన ఇంట్లో ఏదైనా ఫంక్షన్ చేసుకోవాలి, అక్కడే ఉండాలి అని చెప్పేసి ఇంకా డిసైడ్ అయ్యి ఇంకా ఇక్కడే మంచిగా ఇల్లు అయితే కట్టేసుకున్నాం అనమాట. లేదంటే అమ్మమ్మ వాళ్ళ ఊర్లోనే కట్టుకుందాం అనుకున్నాం ఫస్ట్ అంతా. కానీ మా నాన్నకైతే ఇష్టం లేదండి. ఎందుకంటే మా వాళ్ళ సొంత ఊరు ఎవరైనా వదిలేసి రావాలంటే చాలా బాధగా అనిపిస్తుంది కదా. అందుకని మేము ఇంకా మా ఊర్లోనే మేము ఇల్లు అయితే కట్టుకున్నాం అనమాట. సో మా మేనత్త వాళ్ళ ఇల్లు అనమాట. మా మేనత్త వాళ్ళ ఇంటికి అయితే వచ్చాము. మా పిన్ని అందరు ఉన్నారనమాట. మా మేనత్త వాళ్ళ కూతురు ఆ అమ్మాయి. సో మీరు ఇంతకుముందు వీడియోలో అయితే చూసుంటారేమో నాకు తెలిసి. తను వచ్చేసి వాళ్ళ పిల్లలు అనమాట, మా బావ వాళ్ళ పిల్లలు, వాళ్ళు ఆడుకుంటున్నారు అక్కడ. ఇంకా మా బాపతో ఇంకా అలాగా మాట్లాడుకుంటున్నాము. సో అక్కడి నుండి మాట్లాడేసి ఇంకా అక్కడి నుండి అయితే స్టార్ట్ అయ్యి వెళ్ళిపోతున్నామండి. తినమని అడిగారు కానీ మేమైతే ఇంకా ఆడ భోజనం చేయలేదన్నమాట. అప్పటికే ఇంకా లేట్ అయిపోయింది. ఇంకా అమ్మ వాళ్ళు ఫోన్ చేస్తున్నారని చెప్పి ఇంక ఇంటికైతే వచ్చేసాము. ఈ పాప వచ్చేసి మా మామయ్య వాళ్ళ పాప. మీరు ఆల్రెడీ బారసాల వీడియో చూసుంటారు కదా. సో తను అనమాట. చూడండి ఎంత క్యూట్గా ఆడుకుంటుంది. పాపతోనైతే మేము ఆడుకుంటున్నాం అనమాట. ఇప్పుడు కొయ్యి కొయ్యి ఆడుకుంటుంది చూడు, ఇది వీడియో తీసినప్పుడు.
అది తింటాను రవ్వే.
చిట్టి చిట్టి పండు
తింటాను రవ్వ ఉన్నాయి, ఇలా తింటారు కదా, అలా తినేస్తారు.
వద్దొద్దులే,
వద్దు, అందులో శనగ పలుకులు ఉన్నాయమ్మా, జీడిపప్పు అవి వెళ్ళవు నోట్లోకి వెళ్ళవు, మళ్ళీ మధ్యలో నుండి
దానికి కావాలి ఎటు సోతుంది పాపం.
తినేద్దే, ఏ ఇవ్వండి తినేద్ది.
చిన్న అది లేని సైడ్ తీసేసి అరుతుంది చూడరు, ఇప్పుడు అరుతుంది.
నువ్వు ఆ పళ్ళెం
నోట్లో చిన్నది ఎట్టు తీసిరా,
ఏ వద్దు అన్నప్రసన్న అవలే అన్నప్రసన్న
పౌడర్ పౌడర్
ఏం కాదులే,
వద్దులే,
అది కూడా.
బిస్కెట్ ఏమైతుంది.
2 రోజులే కదా, తర్వాత నుండి అన్నీ పెట్టేస్తున్నా. అలాగ పట్టుకో, అలా పట్టుకో, దూరంగా పట్టుకో, అది ఏడు చేద్దాం.
అరుతుంది చూడు.
ఇప్పుడు చిన్నగా నాన్న తినాలా, పళ్ళు మీద పడిపోద్ది, లాగంత పళ్ళు.
బొట్టే
జస్ట్ మిస్ దొరుకుతుండే కదా నీకు.
కొట్టేద్దురా నీకు చూడు, పాపం మీద ఉంటుంది, కొట్టేద్దా ఇవ్వకపోతే. ఒకసారి సైడ్కి తీసే, ఏడు చేద్ద చూద్దాం. దూరంగా పెట్టి నిన్ను ఏడు చేద్ద చూద్దాం.
అన్నయ్య ఈరా.
పీకెద్ద.
ఈరా అన్నయ్య ఈరా.
పీకెద్ద జబడే పీకెద్ద. అలా తప్పు, మాస్ పెట్టకూడదు.
ఇటు ఇవ్వరా, నాకు ఇవ్వరా ఒకసారి బిస్కెట్. నేను ఇస్తాను, ఇవ్వరా. నేను తినేస్తాను రా, నేను పట్టుకురా.
పెద్ద మెట్టది కన్నా.
అదే అదే. చిన్న పౌడర్ లా పెట్టు. అదే.
అదే ఎక్కడ సాపుతుంది?
అది నాపడం కదా, ఇది వెళ్ళింది.
ఏ పౌడర్ అయిపోయిందిలే.
సెర్లక్ లాగే ఉంటుందిలే.
కానీ వెళ్ళదు మళ్ళీ. అదే మళ్ళీ ఏటైనా తిడతారు కదా, వాళ్ళ డాడీ కాయలు. ఇంకా భయం.
అదే పిండి పిండి అయిపోయింది, నోట్లు సపరించింది.
అమ్మ.
మరట్లే. అలా ఆ బిస్కెట్లు అయితే పర్వాలే, జొన్న బిస్కెట్లు.
2 రోజులు ఆగితే అదే. ఇప్పుడైతే టిఫిన్ అయితే తింటున్నామండి. టిఫిన్ అయితే తీసుకుని వచ్చారనమాట. బయట నుండి అయితే తీసుకుని వచ్చారు. ఊర్లో అయితే చాలా చాలా బాగుంటుందండి. అమ్మమ్మ వాళ్ళ ఊర్లోని టిఫిన్ అంటే చాలా ఇష్టం అనమాట. ఇడ్లీ అది బాగుంటుంది అనమాట. పూరి ఇడ్లీ మాత్రమే అమ్ముతారనమాట ఊర్లో. మా పిల్లలకి దోశ అంటే ఎక్కువ ఇష్టం అనమాట. ఇడ్లీ అయినా పూరి అయినా అంతగా ఇష్టపడరు. సో టిఫిన్ చేసేసాక అయితే మేమైతే బయటకైతే వెళ్తున్నామండి. ఎక్కడికంటే శ్రీకాకుళం అయితే వెళ్తున్నాం అనమాట. మా చింతాతయ్య వాళ్ళ కొడుకు వాళ్ళ కూతురికి బాగాలేదనమాట. అంటే మా చిన్న మామయ్య వాళ్ళ పాపకైతే బాగాలేదనమాట. సో శ్రీకాకుళం అయితే వెళ్తున్నాం. హాస్పిటల్లో అడ్మిట్ చేశారనమాట. చూడడానికి అయితే వెళ్తున్నాం అనమాట. అప్పుడేమీ వీడియో అయితే తీయలేదండి. నెక్స్ట్ వచ్చేసి మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళామన్నమాట. వాళ్ళ పాప అంటే మా పెద్దమ్మ వాళ్ళ కూతురు వాళ్ళ పాప అనమాట. అంటే నాకు అక్క అవుతుంది, అక్క వాళ్ళ పాప అనమాట. సో చాలా రోజుల తర్వాత అయితే వెళ్ళాను. మా పెద్దమ్మ అయితే వచ్చేది ఎప్పుడు అమ్మమ్మ వాళ్ళ ఇంటికి. అమ్మమ్మ వాళ్ళ అక్క కూతురు అనమాట. సో మా అమ్మకి అక్క అనమాట. వాళ్ళ ఇంటికి అయితే వచ్చాము. అమ్మమ్మకి కూడా చూడడానికి వచ్చామన్నమాట. అమ్మమ్మ కూడా మంచం పెట్టేసింది, పెద్దమ్మమ్మ అనమాట. అలా చూసుకొని అయితే మేము పొందూరు అయితే వచ్చామండి. మీరు ఎంతగానో అడుగుతున్న మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో అనమాట. అక్క మీ మరిది ఏం జాబ్ చేస్తారు, ఏం చేస్తారు అని అడిగారు కదా. మా మరిది ఏం జాబ్ చేయరండి. ఇగోండి గోల్డ్ షాప్ అయితే ఉందన్నమాట. ఓన్గా గోల్డ్ షాప్ అయితే పొందూరులో పెట్టుకున్నారండి, జ్యువెలరీ షాపు. సో షాప్ అయితే చూసుకుంటుంటారు అనమాట. మార్నింగ్ నుంచి ఈవినింగ్ నుంచి షాప్లో అయితే ఉంటారు. సో మా హస్బెండ్ వచ్చి ఇంకా ఇది వెయిట్ చూడు, ఇది వెయిట్ చూడు అనేసి ఇస్తున్నారనమాట. రింగ్స్ అండ్ చైన్ చూసి ఇచ్చారనమాట, ఎంత వెయిట్ ఉందని చెప్పేసి. అవన్నీ ఎందుకంటే తీసిస్తున్నారు అనేసి అన్నాను. ఎందుకంటే వెళ్ళే దారిలో ఉంది. అలాగే ఇంకా షాపుకి రండి వదిన ఫోన్ చేస్తే ఇంకా అలాగైతే వెళ్ళాము. అలాగే కూల్ డ్రింక్ తెప్పించారు, తాగేసి అయితే అలాగైతే వచ్చేసామన్నమాట. సో ఇప్పుడైతే తెలిసింది కదండి మా మరిది ఏం జాబ్ చేస్తారనేది. నెక్స్ట్ ఈ షాప్ వచ్చేసి పొందూరులో మార్కెట్లో ఉందన్నమాట. సో మీకు కావాలంటే వెళ్ళి తీసుకోండి ఫ్రెండ్స్.
తిరుమల జ్యువెలర్స్ అని ఉంటుంది అనమాట షాప్ నేము. మా చెల్లి నేమ్ కూడా తిరుమల, సో తిరుమల అని షాప్ నేమ్ పెట్టుకున్నారనమాట. చూడండి మొత్తం షాప్ అంతా ఒకసారి చూపిస్తున్నా మీకు. వచ్చేసి అయితే మేము రాజాం వచ్చామండి మార్కెట్కి. అయితే మార్కెట్కి అయితే వచ్చేసాము. ఎందుకంటే నెక్స్ట్ డే ఇంకా మా ఇంటి దగ్గర అయితే శ్రీమంతం ఉందండి, భోజనాలన్నీ పెడతామన్నమాట. శ్రీమంతం అంటే శ్రీమంతంలాగా చేయము. నెక్స్ట్ వాళ్ళ చుట్టాలు అందరూ వస్తారనమాట, వాళ్ళకైతే భోజనాలు అయితే పెడతామన్నమాట. అందుకే సామాన్లన్నీ తీసుకొని అలాగే వెళ్ళిపోతాము. ఇంకా మా ఉమ్మామయ్య, నేను, అమ్మ అయితే వచ్చాము. అక్కడి నుండి అన్ని సామాన్లు తీసుకొని ఇంటికి అయితే వచ్చేసామన్నమాట. ఇంటికి వచ్చేసిన తర్వాత గులాబ్ జాములు అయితే చేస్తున్నాం అనమాట నెక్స్ట్ డే కని. సో మా చెల్లికి అయితే పని చెప్పాను, చుడుతుంది కూర్చొని. ఇంకా మేము వెళ్ళేటప్పుడు ఫొటోస్ తీసుకున్నాము పాపతోని. ఇగోండి స్నానం అయిపోయినాక రెడీ అయిపోయింది అనమాట. స్టైల్ రైన్ లాగా అస్సలు ఉండదండి మా దగ్గర అయితే, వాళ్ళ అమ్మ దగ్గరే ఉంటుంది, ఎవరి దగ్గర ఉండదు. ఇంకా అలా ఫోటోలు అయితే తీసుకుని మీతోనైతే షేర్ చేసుకుంటున్నా. కొంతమందికి వీడియోస్ నచ్చుతాయి, కొంతమందికి నచ్చవన్నమాట. అందుకే నేను వీడియో అయితే ఏం తీయలేదన్నమాట వెళ్ళేటప్పుడు. ఇంకా ఇట్లా యూట్యూబ్లో కనిపించడం కూడా నచ్చదు కదా కొంతమందికి, అందుకనే నేనైతే తీయలేదు, ఎందుకులే అని చెప్పేసి. సో ఈరోజు వీడియో ఇది, మీకు నచ్చినట్టయితే like and share, subscribe. Bye bye.